ఓం నమో భగవతే. వైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షా. సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం. సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం భవభయహరం సర్వలోకైకనాథం.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం తరంగ కమనీయ జటాకలాపరం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియ మనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతువమ్మ. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము సేతువమ్మ. గాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఏంటిది?
పెసరపప్పు బియ్యం.
ఏం వండుతావు?
కట్టు పొంగలు వండుకున్నాం.
కట్టు పొంగలా?
చాలా ఈజీ వండటం. అన్నం వండేసి శుభ్రంగా తాలింపు పెట్టి పెట్టేస్తాను అంతే.
కుక్కర్లో వండుకోకుండా ఇలా విడిగా వండుకొని మనం వార్చుకోవచ్చు. వార్చుకున్నాక కూడా ఇది కట్టుపొంగలు వండుకోవచ్చు. సమానంగా నీళ్ళు వేసుకుని వండుకోవాలని ఏం లేదు. తక్కువ వేసుకోవాలి, చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు తాలింపు పెట్టినప్పుడు. ఎగరబెట్టుకుంటే ఎగరబెట్టేసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువైతే కనుక కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుని వార్చేసుకోవచ్చు అన్నమాట. కరెక్ట్గా వేసుకుని వండుకోవాలని ఏం లేదు, దీనికి సరిపోతుంది, అలాగనే వండుకోవచ్చు. ఇప్పుడు నేను మామూలుగా వండుతున్నాను, ఎగిరిపోతే సరిపోద్ది కరెక్ట్గా. ఎగరకపోతే నీళ్ళు ఎక్కువ ఉంటే వార్చేసుకుంటాను. ఇంకా కొంచెం నీళ్ళు వేసి కుక్కర్ పెట్టలేదు, మెత్తగా అయిపోద్ది, అందుకు కొంచెమే కదా. ఎగిరిపోయేటట్టు ఉన్నది. ఇంకా కొంచెం మగ్గాలి. చెమ్మ ఉందంటే కరెక్ట్గా నేను కొలవపోయినా సరిగ్గా సరిపోయిన నీళ్ళు అలాగా. ఒకవేళ ఎక్కువైతే కనుక వార్చేద్దాం అనుకున్నాను, కొలవలేదు కదా. ఇది అక్కడ సరే. మినపప్పు ఫస్ట్ మినపప్పు వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఆయిల్ కలిపి అనమాట. ప్రత్యేకంగా నెయ్యి అయితే చప్పగా ఉంటుంది అన్నమాట. అందుకని ఇదిగో మినపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంకా సన్నగా తరగాలి అల్లం ముక్కలు బాగుంటుంది. జీలకర్ర, మినపప్పు, మిరియాలు, అల్లం ముక్కలు వేసాం. లాస్ట్లో ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి.
ముందే వేసాను కదా, అన్నంలో ఉడుకుతున్నప్పుడు వేస్తాను.
ఉప్పు వేసా.
ఉప్పు వేస్తాను, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు చూసుకుని. ఎక్కువ వేసుకోకూడదు ఫస్ట్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో? ఇదిగో అంతే.